పురుషులను భ్రష్టు పట్టించటానికే స్త్రీలను ఆయన తయారు చేశాడు.
ఇప్పుడు bible లో దావీదు బత్షెబాను చూసి మోహిస్తాడు. వాడి భావనలు తీసుకొచ్చి ఇది bible చెప్తుంది అంటే సరిపోయిద్దా?
శ్రీమద్ భాగవతం మూడవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై వరకు,
భాగవతంలో ఏ స్కందం? మీ అమ్మమ్మ ఖండమా? మీ అమ్మమ్మ ఖండమేరా, లేకపోతే మీ అమ్మమ్మ స్కందమా? మూడో అధ్యాయం ఎందులో రా? ఎందులో మూడో అధ్యాయం రన్నీ బోషిడీకే. శోకో మోహో భయం దైన్యం స కలిస్తామస స్మృత. ఇప్పుడు జరుగుతుంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఓపెన్ చేయండి. పాపం ఎంతోమంది పేదవాళ్ళు బట్టలు లేకుండా ఇన్స్టాగ్రామ్స్లో మనకు కనపడుతుందా రీల్స్లో? ప్రజలు పాషండులై వేదములకు విపరీతార్థములను తెలుపు. ఇదిగో ఈ పగడాల గారి గురించి చెప్పాడు చూడండి. ఈ పగడాల గాడి గురించి ఆ రోజు శుకబ్రహ్మ చెప్పాడు. అందుకే hindutvam లో భవిష్యత్తులో రాబోయే పాషండ మతాల గురించి చెప్పారు. అదే bible లో ఆల్రెడీ పూర్వం ఉన్న మతాల గురించి చెప్పారు. ఎందుకంటే మధ్యలో వచ్చింది కదా ఇది.
మనుస్మృతి తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం, Manu while making women desired her for sexual pleasure. రతిలో కేవలం పురుషులకు సుఖమివ్వటానికి మాత్రమే చేశారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళకి అదే కామవాంఛ.
ఓరి కంత్రి, అసలు అక్కడ అంత ఎక్కడుందరా? ఎంతసేపు వాళ్ళకి అదే అదే యావ. అక్కడ ఉన్నది ఏంటి, వీడు చెప్పేది ఏంటి దరిద్ర నా కొడుకు.
పాపయోనుల నుంచి పుట్టిన వారు స్త్రీలు.
రామునితో కపివరుడు ఇట్లనియే అంటే రాముడితో హనుమంతుడు ఇలా అన్నాడు. వీడేం చదువుతున్నాడు? రామునితో క ఈ కలిపేస్తున్నాడు. రామునితో క పివరుండు ఇట్లనియే అని చదువుతున్నాడు వీడు. వీడు వెధవ, వెధవన్నర వెధవ, తెలిసిన వెధవ, తెలియని వెధవ వీడు. అసలు స్త్రీలని పాపాత్ములు చేసింది నల్లట పుస్తకం. నేను చెప్తా చూడండి. యోబు తీరా పగడాలో పదిహేను పద్నాలుగు తీయండి.
Women should never be free. They must be under father or husband or sons. అందుకనే మన సంస్కృతిలో, మన దేశంలో స్త్రీలకు స్వాతంత్రం లేదు.
ఉత్తమం స్వార్జితం విత్తం మధ్యమం పితురార్జితం అధమం భాతృవిత్తం చ స్త్రీవిత్తం చ అధమాధమం. అగ్ని లాజరస్ ప్రసన్నబాబు ఏమన్నాడంటే, మాతృదేవో భవ, మాతృదేవో, తల్లిని దేవుడు అంటావా, తల్లిని దైవం అంటావా, చెంపలు పగలగొట్టేవాడు లేక అన్నాడు. bible ఒప్పుకోదన్నాడు దానికి. భగవద్గీత ఎందుకు వచ్చిందంటే కలికాలంలో అజ్ఞానమే ప్రధానమైన శత్రువు. కలికాలంలో దానికి విరుగుడు జ్ఞానం. ఇది ఇచ్చెళ్ళాడు కృష్ణ పరమాత్మ వెళ్తూ వెళ్తూ.
ఆయన ఏమన్నాడు? అమ్మా
అమ్మా అరే పగడాలుగా ఛాలెంజ్ రా, లైఫ్ టైం ఛాలెంజ్. యేసు bible లో అమ్మా అమ్మా అని దోడ అరిచినట్టుగా అరిచాడని నువ్వు చూపిస్తే బాంచత్.
నమస్తే, praveen pagadala వారోత్సవాలకి పునఃస్వాగతం. ఈ వీడియోలు మిమ్మల్ని బాగా రంజింపజేస్తున్నాయి, అలాగే మంచి సబ్జెక్టు కూడా అందిస్తున్నాయి అనేది మాకు అర్థమవుతుంది మీ కామెంట్స్ చూస్తుంటే. సరే, ఇప్పుడు మనం ఎక్కడున్నాం? భీష్మ పితామహుడు స్త్రీల గురించి అలా మాట్లాడాడు, ఇలా మాట్లాడాడు అని చెప్పి అన్నదానికి ఆ కారు కోతలకి తగిన జవాబిచ్చాం. ఇంకా hindu గ్రంథాల ప్రస్తావన చేస్తూ ఏమంటున్నాడో చూద్దాం. ఇది ఎలా అయిపోయిందండి, చివరికి అవ్వ సంపాదించిన ఆస్తి మనవడతో మట్టిపాలు అన్నట్లుగా ఈ జేమ్స్ గాడు పెట్టినటువంటి సెమినారు ఈ పగడాలా చేసినటువంటి ఈ కామెంట్స్కి మనం ఇచ్చే కౌంటర్స్తో మొత్తం కూడా పూడ్చిపెట్టింది, మొత్తం సంకనాకి పూడిసింది అనమాట. ఇక మిగిలిన భాగంలోకి వెళ్తే మన ముత్యాలు hindu గ్రంథాల గురించి ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు, అవేంటో చూద్దాం.
నీ రాజు చాలా డిఫరెంట్. ఇంకా ఏంటి
చాలా డిఫరెంట్ అంటే చాలా తేడా అని చెప్తున్నాడు ఆయన, అదే అచ్చ తెలుగు మీనింగ్.
ఇంకా ఏంటి బ్రహ్మవైవర్త పురాణం అరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు నలభై ఒకటి నుంచి, women are made by God Brahma to seduce and spoil men. పురుషులను భ్రష్టు పట్టించటానికే స్త్రీలను ఆయన తయారు చేశాడు.
అసలు ఈ బ్రహ్మవైవర్త పురాణంలో వీడు చెప్పిన సందర్భం ఏంటో చూద్దాం ఒకసారి. వీడికి రెఫరెన్స్ చెప్పడం కూడా చేత కావట్లా. బ్రహ్మవైవర్త పురాణం అరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు నుంచి నలభై ఒకటి శ్లోకాలు అని చెప్పాడు. అరవై ఒకటో అధ్యాయం దేంట్లో, ఎందులో, ఏ ఖండంలో? బ్రహ్మవైవర్త పురాణంలో ప్రథమ ఖండం, ద్వితీయ ఖండం, తృతీయ ఖండం ఇలా ఉంటాయి కదా. ఏ ఖండంలో అరవై ఒకటి అనుకోవాలి? ఇప్పుడు bible లో ముప్పై మూడో అధ్యాయం అరవై ఆరవ వచనం అన్నాను అనుకోండి, ఎందులో ముప్పై మూడో అధ్యాయం, ఎందులో అరవై ఆరో వచనం, తలకాయ ఉండాలి కదా వీడికి. వీడు సరిగ్గా చెప్పకపోవటం వల్ల మేము బ్రహ్మవైవర్త పురాణంలో ఉన్న మూడు వాల్యూమ్స్ కూడా ఎత్తుక్కోవాల్సి వచ్చింది. ఏ ఏ ఖండంలో అరవై ఒక్క అధ్యాయాలు ఉన్నాయో చూసుకుని అందులో వెతికితే ఇదిగో శ్రీకృష్ణ జన్మఖండం అరవై ఒకటో అధ్యాయంలో వీడు చెప్పిన దానికి దగ్గరగా కనపడింది, యాజ్ it ఈజ్గా ఉండదు కదా. ఏంటి సందర్భం ఏంటి అని అంటే, ఇంద్రుడు అహల్యని చూసి మోహించి ఆవిడ మీద ఇష్టంతో తన దగ్గరికి వస్తాడు. దూరం నుంచి చూస్తూ ఆవిడ సౌందర్యాన్ని వర్ణిస్తూ, ఎంత అందంగా ఉంది అహల్య, ఈ స్త్రీల యొక్క అందం పురుషుల్ని మోహింపజేసేదిగా సృష్టించాడు బ్రహ్మ అని చెప్పి తన యొక్క కామభావనలను వర్ణిస్తున్నాడు. దాన్ని తీసుకొచ్చి sanatana dharma ఇలా అంటుందని చెప్తున్నాడు. చూడండి, వీడు అసలు ఏం చేయాలండి, పేకల వరకు పాతేసి దున్నపోతులు వదలాలి. ఇప్పుడు bible లో దావీదు బత్షెబను చూసి మోహిస్తాడు. మరి ఆ టైంలో కూడా వాడి మైండ్లో చాలా రన్ అయి ఉంటాయి కదా. వాడి భావనలు తీసుకొచ్చి ఇది bible చెప్తుంది అంటే సరిపోయిద్దా? లేకపోతే దావీదు కొడుకు ఆమ్నోను చెల్లెలైన తామారుని చూసి మోహిస్తాడు. ఆ తామారు మీద ఇష్టంతో వాడు బక్క చిక్కిపోతాడు, మంచం పట్టిపోతాడు. చెల్లెల్ని చూసి జబ్బు పడిపోమని చెప్తుంది bible మోహించి అని మనం చెప్పొచ్చునా? ఇప్పుడు ఇంద్రుడి భావనలను తీసుకొచ్చి sanatana dharma ఎలా చెప్తుంది? ఇంద్రుడు ఏదో మోహంలో ఉన్న సందర్భంలో మాట్లాడిన మాటలను తీసుకొచ్చి sanatana dharma ఎలా చెప్తుంది అని చెప్తున్నాడంటే, వీడి ఇంటెన్షన్ మీకు అర్థమవుతుందా? బకెట్ పట్టుకుని రెడీగా ఉన్నాడనమాట ఆ బ్రష్ తీసుకుని రాయడానికి. ఇంకా తర్వాత మిగిలిన రెఫరెన్స్లు కూడా చూద్దాం.
శ్రీమద్ భాగవతం మూడవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై వరకు.
శ్రీమద్ భాగవతంలో మూడో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై శ్లోకాలు అన్నాడండి. భాగవతంలో ఏ స్కందం? మీ అమ్మమ్మ ఖండమా? మీ అమ్మమ్మ ఖండమేరా లేకపోతే మీ అమ్మమ్మ స్కందమా? మూడో అధ్యాయం ఎందులో రా? ఎందులో మూడో అధ్యాయం రన్నీ బోషిడీకే. మళ్ళీ మేము వెతుక్కోవాలన్నమాట. ఇది వెతికితే ద్వాదశ స్కందంలో ఉంది ఇది చెప్పింది. ఇది పెడతా చూడండి ఇప్పుడు రాడు. భాగవతం ద్వాదశ స్కందంలో చెప్పిన విషయాలు ఇప్పుడు వీడు సందర్భం చెప్పాడు కదా, అది వీడికి ఎలా చుట్టుకుంటే చూడండి. ఇప్పుడు ద్వాదశ స్కందంలో మూడో అధ్యాయం ముప్పై ఒకటి. అసలు ఈ సందర్భం ఏంటంటే శుకుడు పరీక్షిత్ మహారాజుతో చెప్తున్నాడు. ఏ దేని గురించి? కలియుగంలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, మానవులు ఎలా భ్రష్టులైపోతారు అనే వివరాలు చెప్తూ ఒకసారి నేను ఇరవై తొమ్మిదవ శ్లోకం నుంచి చదువుతున్నాను చూడండి. ద్వాపర యుగమునందు మానవుల్లో ముఖ్యంగా రజోగుణము తమో గుణము మిశ్రితములై ఉండును. ఆ కాలమున వ్యక్తుల్లో లోభము, అసంతోషము, దురభిమానము, గర్వము, మత్సరము మొదలగు లక్షణములు ఎక్కువగా ఉండును. ఆ పై శ్లోకాల్లో కృతయుగంలో త్రేతాయుగంలో ఎలాంటి లక్షణాలు ఉంటాయో కూడా చెప్పాడు ఆయన. ఇలా ద్వాపర యుగం గురించి వివరించుకుంటూ వచ్చి ముప్పయో శ్లోకంలో కలియుగ లక్షణాలు వివరిస్తున్నాడు. శోకో మోహో భయం దైన్యం స కలిస్తామస స్మృత. కలియుగమునందు జనులు మందమతులయ్యుందురు, వారు నిర్ధనులు అయినను వారికి తిండి యావ అధికము, విత్తహీనులైనను వారికి కోరికలు మెండు, స్త్రీలలో విశృంఖలత్వము హెచ్చు, వారి చీటికి మాటికి కలహించు స్వభావము కలిగి యుందురు. ఇది వీడు చెప్తుంది. మొత్తం మానవ జాతే భ్రష్టు పట్టిపోతుంది, అందులో స్త్రీలలో విశృంఖలత్వం పెరుగుతుంది. ఇప్పుడు జరుగుతుంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఓపెన్ చేయండి, కలియుగంలో ఆయన చెప్పింది జరుగుతుందా లేదా? పాపం ఎంతోమంది పేదవాళ్ళు బట్టలు లేకుండా ఇన్స్టాగ్రామ్స్లో మనకు కనపడుతుందా రీల్స్లో? దేశమునందరి పల్లెలన్నీ దోపిడి దొంగలతో నిండియుండును, ప్రజలు పాషండులై వేదములకు విపరీతార్థములను తెలుపు. ఇదిగో ఈ పగడాల గారి గురించి చెప్పాడు చూడండి. ఈ పగడాల గాడి గురించి ఆ రోజు శుకబ్రహ్మ చెప్పాడు. అంటే ఇలాంటి వెధవల గురించి ఏం చెప్తున్నాడు? ప్రజలు పాషండులై అంటే పాషాండ మతాల్లోకి పోతారు, వేదములకు విపరీతార్థములను తెలుపుచుందురు. వేదం ఇలా చెప్తుంది అని విపరీతార్థాలని, వేదం చెప్పని అర్థాలని ప్రచారం చేస్తూ ఉంటారు వెధవలు, వెధవన్నర వెధవలు, భ్రష్టులు అని చెప్పాడు. నీ గురించి కూడా చెప్పాడు రా శుకబ్రహ్మ, నీలాంటి వెధవలు వస్తారని చెప్పి శ్రీమద్ భాగవతంలో ఎప్పుడు ఐదు వేల సంవత్సరాలకి ముందు చెప్పాడు ఆయన, నీలాంటి వెధవన్నర వెధవలు వస్తాడని చెప్పి. తర్వాత చూడండి, పాలకులు ప్రజల ధనమును కాజేయుచు వారిని మిగుల పీడించుచుందురు. ఈరోజు పొలిటీషియన్స్ గురించి కూడా చెప్పాడు ఆయన. మొత్తం జరుగుతుందిగా, పొలిటీషియన్స్ రాజకీయ నాయకులు ప్రజల సొమ్ము దోచేసుకుని వాళ్ళని పీడిస్తున్నారా లేదా? కలియుగంలో ఎలాంటి లక్షణాలు ఉన్నాయని చెప్పాడు. ఇప్పుడు పొలిటీషియన్స్ని అవమానించాడు, sanatana dharma పొలిటీషియన్స్ని అవమానిస్తుందని చెప్పి ఒక ఉద్యమం చేయి వెధవ. ద్విజులు కుక్షింబరులు విషయలోలురు. ద్విజులు అంటే బ్రాహ్మణులు, వాళ్ళలో కూడా కొంత భ్రష్టత్వం ప్రాప్తిస్తుంది, విషయలోలురై ఉంటారు. అంటే ఇప్పుడు బ్రాహ్మణులు కూడా అవమానిస్తుంది అనా sanatana dharma? అన్ని వర్ణాలలో అన్ని వర్గాలలో ప్రజలు ఎలా భ్రష్టులైపోతారు, కలియుగ లక్షణాలు ఏంటో చెప్తుంటే ఇది పట్టుకొచ్చి స్త్రీలను అవమానిస్తుందని చెప్తున్నాడు. ఇంతకుముందు సందర్భం ఏంటి? ఇంద్రుడు మోహభావాలను తీసుకొచ్చి sanatana dharma అంటున్నాడు. కలియుగంలో పాషాండ లక్షణాలు ప్రజల లక్షణాలు తెలుపుతుంటే ఇది తీసుకొచ్చి sanatana dharma స్త్రీలను అవమానిస్తుంది అంటున్నాడు. స్త్రీలు పొట్టివారే ఇందురు, చూస్తున్నాగా చాలామంది పాపం పొట్టివారిగా ఉంటున్నారు, కానీ ఆకలి మాత్రం విపరీతంగా కలిగి ఇందురు, అధిక సంతానవతులుగా నుందురు. అబ్బో, అధిక సంతానం ఎక్కడ కొడుతుంది? అధిక సంతానవతులు ఎవరున్నారో నీకు తెలుసు కదా, ఓ వర్గం వాళ్ళు, వాళ్ళ గురించి చెప్తున్నాడు. కుల మర్యాదను త్రోసిరాజని సిగ్గు విడిచి ప్రవర్తింతురు, ఎల్లప్పుడూ కటువుగా మాట్లాడుచుందురు, దొంగతనము కపటము పెరిగిపోవును, దుస్సాహసముతో ప్రవర్తించెదరు. సహజంగా దొంగతనం, కపటం, మోసం ఇవన్నీ కూడా పెరిగిపోతాయి. ఇవన్నీ కూడా కలియుగ లక్షణాలు. ఇందులో చాలామంది గురించి చెప్పాడు, వ్యాపారస్తుల గురించి చెప్పాడు. వ్యాపారస్తులు క్షుద్రబుద్ధి కలిగి క్రయ విక్రయాదుల యందు ప్రజలను మోసగించుచుందురు. ఈరోజు తూనికలు కొలతల్లో ఒక డిపార్ట్మెంటే ఉంది, తూనికలు కొలతల విభాగం అని చెప్పి. దాని మీద స్పెషల్ రైట్స్ చేస్తుంటే ఎంతోమంది మోసం చేస్తున్న వ్యాపారస్తులను పట్టుకుంటున్నారు. కలియుగంలో ఎలాంటివి జరుగుతాయని చెప్పి ఎప్పుడు ఐదు వేల సంవత్సరాల పూర్వం చెప్పారు. ఈరోజు ప్రపంచంలో సమాజంలో ఏ అయితే మోసాలు జరుగుతున్నాయో, ఏ విధంగా ప్రజలు చెడిపోయారో అవన్నీ కూడా శుకబ్రహ్మ ఆ రోజు ఇందులో చెప్పడం జరిగింది. ఇంకా ఆ తర్వాత నలభై రెండవ శ్లోకం చూడండి. మహారాజా, కలియుగమునందు మనుషులు క్షుద్రబుద్ధితో తమ కామవాంఛను తీర్చుకున్నట్లోనూ పొట్ట నింపుకున్నట్లోనూ నిరతలయ్యుందురు. వృద్ధులైన తల్లిదండ్రులను కూడా పోషింపరు సరిగదా, గాలికి వదిలిపెట్టెదరు. వృద్ధాశ్రమాలు వచ్చినాయి కదా. పుత్రులు ఎంతగా సమర్థులైనను వారిని తల్లిదండ్రులు లెక్కచేయక వేరుగా ఉంచుదురు. అంటే ఉమ్మడి కాపురాలు పోయి వేరు కాపురాలు వస్తాయి. అస్సలు అక్షరం అక్షరం అన్నీ నిజమవుతున్నాయండి. భవిష్యత్తు దర్శనం స్పష్టంగా చెప్పాడు. ఇది దైవికంగా కాకుండా మానవ ప్రయత్నంగా, మానవ బుద్ధితో ఇంత భవిష్యత్తుని తూచా తప్పకుండా చెప్పడం అనేది సాధ్యం కాదు. మొత్తం చదివితే మీకు అంతా కళ్ళు తిరిగిపోతాయి అన్నమాట, మొత్తం అసలు ఎలా చెప్పగలిగాడు అని చెప్పి. ఈ విధంగా మనుషులలో భ్రష్టత్వం ప్రాప్తిస్తుంది అని చెప్పిన దాన్ని వీడు తీసుకొచ్చి sanatana dharma స్త్రీలను అవమానిస్తుంది అని చెప్తున్నాడు ఈ భ్రష్టుడు. మరి దీనికి విరుగుడు కూడా చెప్పాడు ఆయన నలభై ఎనిమిదో శ్లోకంలో. పరీక్షిత్ మహారాజా, సాధకుడు తన హృదయమునందు అనంతుడైన భగవంతుని నిలుపుకొని ధ్యానించుటచే అతని అంతఃకరణము పరిపూర్ణముగా శుద్ధమగును. భగవంతుడి పట్ల మనసును నిలిపి ధ్యానించినట్లయితే ఈ కలియుగ ప్రభావం నుండి తప్పించుకోగలరు. అట్లే శాస్త్రాధ్యయనము, తపస్సు, ప్రాణాయామము, ప్రాణుల ఎడ మైత్రీభావము, తీర్థస్నానములు, వ్రతములు, దానములు, మంత్రజపములు మొదలగు సాధనములన్నీ కూడా అంతఃకరణ శుద్ధిని కలగజేయునవే. ఇవన్నీ కూడా మనసుని సంస్కరిస్తాయి, మనసుకు పట్టినటువంటి మాలిన్యాలను తొలగిస్తాయి. ఏంటవి? జపము, తపస్సు, వ్రతాలు, ప్రాణాయామము, శాస్త్రాధ్యయనము. వీటి ద్వారా మనసుని నిగ్రహించుకోవాలి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటా, bible లో లేనిది hindu గ్రంథాల్లో ఉన్నది ఏంటి అంటే, bible లో వ్యభిచరించకూడదు అని ఉంటుంది, కానీ మనసుని ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఉండదు. హిందుత్వంలో ఉంటుంది మనసుని ఎలా నిగ్రహించవచ్చు అనేది. వ్యభిచారం చేయకూడదని చిన్నపిల్లవాడు చెప్తాడు, bible తెలియని ఏ అనామకుడిని అడిగినా చెప్తాడు. కానీ ఎలా మనసు దారి తప్పకుండా నిగ్రహించడం ఎలాగా bible కి తెలియదు, వాళ్ళు రాయలేదు, వాళ్ళకంత జ్ఞానం లేదు, hindutvam చెప్తుంది అది. ఇందులో ముఖ్యంగా ఒరే పగడాలు, నీకు బాగా దిగే పాయింట్ ఏంటంటే, ప్రజలు పాషండులై పాషాండ మతాల్లోకి పోతారో వేదములకు విపరీతార్థములను తెలుపుచుందురు. ఆ రోజుల్లో hindutvam తప్ప sanatana dharma తప్ప వేరే మతాలు లేవు. అంటే వామాచారాలు కొన్ని ఉండి ఉండవచ్చు, విపరీతమైనటువంటి సాధనా మార్గాలు ఉండవచ్చు, కానీ వేద విరుద్ధమైన మతాలు పాషాండ మతాలు లేవు. కానీ భవిష్యత్తులో వస్తాయి, పాషాండ మతాలు పుట్టుకొస్తాయి. అందుకే హిందుత్వంలో భవిష్యత్తులో రాబోయే పాషాండ మతాల గురించి చెప్పారు. అదే bible లో ఆల్రెడీ పూర్వం ఉన్న మతాల గురించి చెప్పారు, ఎందుకంటే మధ్యలో వచ్చింది కదా ఇది. ఆ రెండు మీరు ఆ డిఫరెన్స్ అర్థం చేసుకోవచ్చు. ఇదండి వీడు శ్రీమద్ భాగవతం గురించి చెప్పింది. ఇక ఆ తర్వాత మిగిలిన పాయింట్లోకి వెళ్దాం. ఈ వెధవ అన్నారా వెధవ ఏం చెప్పాడు చూద్దాం. పాషండు
Women reflect మాయా, వాళ్ళొక మాయావి జీవులు. నువ్వు నువ్వు నవ్వుతున్నావు, నేను చెప్పట్లేదు బాబు, వాళ్ళు చెప్తున్నారు. ఇది నా ఉద్దేశం కాదురా నాయన, వాళ్ళ ఉద్దేశం. నా ఉద్దేశం వేరు చెప్తాను. మనుస్మృతి తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం, Manu while making women desired her for sexual pleasure. కేవలం వాళ్ళు రతిలో పాల్గొనటానికి, రతిలో కేవలం పురుషులకు సుఖమివ్వటానికి మాత్రమే చేశారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళకి అదే కామవాంఛ.
ఓరి కంత్రి, అసలు అక్కడ అంత ఎక్కడుందరా, ఎంతసేపు వాళ్ళకి అదే అదే యావ. అక్కడ ఉన్నది ఏంటి, వీడు చెప్పేది ఏంటి, దరిద్ర నా కొడుకు. ఒకసారి మనుస్మృతిలో అక్కడ ఉన్న సందర్భం మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. తొమ్మిదో అధ్యాయం పదిహేడో శ్లోకం పదహారు నుంచి చదువుతున్నాను. స్త్రీలను కావలి పెట్టి ఎప్పుడూ వారిని కాపాడలేము, తమను తాము కాపాడుకునే స్త్రీలే సురక్షితంగా ఉంటారు. మద్యపానం, దుర్మార్గులతో కలిసి ఉండుట, భర్తకు దూరంగా ఉండుట అనేవి స్త్రీలను చెడగొడతాయి. చెడు బుద్ధి కలిగిన స్త్రీలు వయస్సు మంచి రూపం కలిగిన పురుషుడు కావాలనని భావించక అతడెట్లున్నా పురుషుడైతే చాలునన్న భావనతో దుష్ట సాంగత్యం చేస్తారు. చెడు బుద్ధి కలిగిన స్త్రీలకు చంచలమైన మనస్తత్వం ఉన్నందువల్ల, భర్తపై సద్భావన లేనందువల్ల భర్త ఎంత జాగ్రత్తగా చూసుకున్నా వారు అతనిపై చెడు భావనతో చెడిపోవచ్చున్నారు. ఈ విధంగా స్వభావసిద్ధమైన స్త్రీల యొక్క స్వభావాన్ని గుర్తించి పురుషుడు వారిని రక్షించుకున్నటకై చాలా కష్టపడవలెను. ఇక్కడ ఏం చెప్తున్నాడండి, చెడు బుద్ధి కలిగిన స్త్రీలు అని చెప్పాడు. మొత్తం స్త్రీ జాతి అంతా అనలేదు కదా. ఇప్పుడు ఎంతమంది చెప్పినట్లుగా bible లో కూడా వాళ్ళు స్త్రీల గురించి రకరకాల మాట్లాడారు. మరి అవన్నీ వీటికి అప్లై చేయాలి కదా వీడు చెప్పిన లాజిక్ ప్రకారం. అది ఈ పాషండుడికి ఈ భ్రష్టుడికి ఇది అర్థం కావట్లేదా? స్త్రీలు ఏ విధంగా చెడిపోతారు అనేది కూడా చెప్పాడు ఇక్కడ. దుర్మార్గులతో కలిసి ఉండటం, మద్యపానం చేయటం, భర్తకు దూరంగా ఉండటం అనేవి స్త్రీలను చెడగొడతాయి. ఈ చెడి బుద్ధి కలిగిన స్త్రీలు ఒక పురుషుడైతే చాలు అంటే శృంగార భావనలతో సమీపిస్తారు పరపురుషుణ్ణి. ఇలాంటివి ఇవన్నీ కూడా చెప్తుంటే ఈ వెధవన్నర వెధవకి అసలు ఒక్క సందర్భం అన్న ఒక్కటన్నా అతకాలి కదరా, ఒక్కటన్నా పొంతన కుదరాలి కదరా.
భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ముప్పై ముప్పై రెండు says women are born from పాపయోని.
అసలు వీడు ఎంత వెధవన్నారా వెధవో, ఎంత పాషండుడో ఇక్కడ అర్థమైపోద్ది చూడండి. ఉమెన్ are bone from పాపయోని అని భగవద్గీతలో చెప్పారని చెప్తున్నాడుగా, వినండి.
పాపయోనుల నుంచి పుట్టిన వారు స్త్రీలు.
భగవద్గీత తొమ్మిదో అధ్యాయము ముప్పై రెండవ శ్లోకం. నన్ను ఆశ్రయించినటువంటి పాపజన్ములు స్త్రీలు, కామాలు మధ్య చూడండి, నన్ను ఆశ్రయించినటువంటి పాపజన్ములు కామ స్త్రీలు కామ వైశ్యులు కామ శూద్రులు కూడా ఉత్తమ గతిని పొందుచున్నారు. ఆ నెక్స్ట్ పాదంలో కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాభక్త రాజర్ష యస్తదా అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వ. ఆ తర్వాత పాదంలో కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్త రాజర్షయస్తదా అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వ మాం. మరి పుణ్యజన్ములైనటువంటి బ్రాహ్మణుల మాట, భక్తులైన రాజర్షుల విషయం చెప్పవలసినదేముంది అంటే దీని మీనింగ్ ఏంటండి? నన్ను ఆశ్రయించినటువంటి పాపజన్ములు స్త్రీలు, వైశ్యులు, శూద్రులు వీరు కూడా ఉత్తమ గతిని పొందుతున్నారు. ఇంకా పుణ్యాత్ములైనటువంటి బ్రాహ్మణులు, బ్రహ్మజ్ఞానం కలిగిన వారు, అలాగే భక్తులైన రాజర్షుల విషయంలో చెప్పేది ఏముందయ్యా అని చెప్తున్నాడు. వీడేమంటున్నాడు పగడాలగాడు, స్త్రీలు పాపయోని నుండి జన్మించారు అని చెప్తున్నాడు. ఇక్కడ మీకు స్పష్టంగా చూస్తే పాపజన్ములు సెపరేట్ ఉంది, స్త్రీలు సెపరేట్ ఉంది. పాపజన్ములు కామ స్త్రీలు కామ వైశ్యులు కామ శూద్రులు, మొత్తం నాలుగు కేటగిరీలు చెప్పాడు తప్ప ఈ స్త్రీలు ఈ పాపయోనుల నుండి వచ్చారని లేదు. ఇప్పుడు పాపయోనులు అంటే వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళు కావచ్చు, లేకపోతే దొంగతనాలు దోపిడీలు చేసేటటువంటి కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు కావచ్చు, భ్రష్ట మార్గంలో వేద విరుద్ధమైన మార్గంలో జన్మించిన వాళ్ళు కావచ్చు. పాపజన్ములు అంటే అది. లేదా భగవత్ భక్తికి సంబంధించిన సాధనా మార్గంలో లేకుండా లోక విషయమైనటువంటి లోక సంబంధమైనటువంటి భ్రష్టత్వంలో కొట్టుకుపోయే కుటుంబాల్లో పుట్టినవారు కావచ్చు. వాళ్ళకి ఆధ్యాత్మికంగా ఎదగడానికి అంతగా అవకాశం ఉండదు, వాళ్ళని పాపజన్ములు అనవచ్చు. లేదా క్రిమికీటకాది ఇలాంటి జీవజాలానికి సంబంధించినవి కూడా పాపజన్ములు అనవచ్చు. వాళ్ళు కూడా నన్ను ఆశ్రయించి ఉత్తమ గతిని పొందుతున్నారు. స్త్రీలు, వైశ్యులు, శూద్రులు ఎందుకు చెప్పాడంటే స్త్రీలలో కానీ వైశ్యుల్లో కానీ శూద్రుల్లో కానీ బ్రహ్మజ్ఞానానికి సంబంధించినటువంటి సాధన ప్రత్యేకించి చేయరు వాళ్ళు. శాస్త్రాధ్యయనం ప్రత్యేకంగా స్త్రీలు శాస్త్రాధ్యయనం చేయరు కదా, గృహస్థాశ్రమ ధర్మాలు నిర్వర్తిస్తారు, గృహిణిగా సంసారాన్ని చక్కబెట్టుకుంటారు. అలా సాధారణంగా తమ కర్తవ్యాలను పాటిస్తూ కూడా నన్ను ఆశ్రయిస్తే శాస్త్రాధ్యయనం చేసిన బ్రాహ్మణులు ఏ గతిని పొందుతున్నారో శాస్త్రాధ్యయనం లేనటువంటి బ్రహ్మజ్ఞానం లేనటువంటి స్త్రీలు, వైశ్యులు, శూద్రులు కూడా నన్ను ఆశ్రయించి ఉత్తమ గతిని పొందుతున్నారు. అంటే ఆ శాస్త్రాధ్యయనం చే పండితులతో ఈక్వల్ చేసేస్తున్నాను నేను అని చెప్పాడు ఇక్కడ.
ఈ ఈ ముండాకొడుకు ఏమంటున్నాడు వీడు? పాపయోనుల నుండి స్త్రీలు జన్మిస్తున్నారని భగవద్గీత చెప్తుందని చెప్తున్నాడు వీడు. పాపయోను నుండి జన్మించిన వారు కామ స్త్రీలు కామ శూద్రులు కామ వైశ్యులు ఎలా ఉంది కదా. వీడేం చదువుతున్నాడు? పాపయోను నుండి జన్మించిన వారు స్త్రీలను చదివేస్తాడు, రెండింటిని కలిపేస్తున్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. రామునితో కపివరుడు ఇట్లనియే అంటే రాముడితో హనుమంతుడు ఇలా అన్నాడు. వీడేం చదువుతున్నాడు? రామునితో క ఈ కలిపేస్తున్నాడు, రామునితో క పివరుండు ఇట్లనియే అని చదువుతున్నాడు వీడు. వీడు వెధవ, వెధవన్నర వెధవ, తెలిసిన వెధవ, తెలియని వెధవ వీడు. ఈ మాత్రం సెన్స్ లేనోడు, ఈ మాత్రం అర్థం చేసుకోలేనోడు. అక్కడ క్లియర్గా నాలుగు కేటగిరీలు ఇచ్చి ఈ నలుగురు నన్ను ఆశ్రయించి ఉత్తమ గతిని పొందుతున్నారు అంటే పాప జన్మలు స్త్రీలను కలిపేస్తున్నాడు వీడు. రెండు రెండు కేటగిరీని కలిపేసి రెండు ఒకటే అంటున్నాడు వీడు. స్పష్టంగా కామా ఇచ్చాడు కదరా నీ మొహం మండ. ఎరా నీకు తెలుగు చదవటమే రావట్లేదు, నువ్వు శుద్ధ హిందీ నేర్చేసుకుని ఉద్ధరించేసావా, ఉత్తరాదిని ఊపేసావా? ఇంతకుముందు చెప్పాడు కదా వాళ్ళది చిన్ని బుర్ర అని. వాళ్ళది కాదు ఈడిది, ఈడిది పీత బుర్ర. ఈడి పీత బుర్రకి భగవద్గీత అర్థం కాదు, మహాభారతం అర్థం కాదు, వీడికి రెఫరెన్స్లు చెప్పడం చేత కావట్లేదు ఈ వెధవకే. అసలు స్త్రీలని పాపాత్ములు చేసింది నల్లట పుస్తకం. నేను చెప్తా చూడండి. యోబు తీరా పగడాలో పదిహేను పద్నాలుగు తీయండి. పదిహేను పద్నాలుగులో శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏ పాటివాడు. వాడు జస్ట్ స్త్రీకి పుట్టాడే నరుడు, వాడి కెపాసిటీ ఎంత అసలు? స్త్రీకి పుట్టాడు జస్ట్ అని స్త్రీని తీసి పారేసింది నల్లట పుస్తకం. ఇంక ఇరవై ఐదు నాలుగు చూడండి దీంట్లోనే యోబు గ్రంథంలో ఇరవై ఐదు నాలుగు. నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? నరుడు అనేవాడు దేవుడి దృష్టికి ఎప్పుడూ కూడా నీతిమంతుడు కాదంట. కారణం ఏంటి? కారణం ఏంటి? కారణం ఏంటి? చూడండి కింద చెప్పాడు, స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు. జస్ట్ స్త్రీకి పుట్టాడు, స్త్రీకి పుట్టాడు కాబట్టి నరుడు ఎప్పుడూ కూడా నీతిమంతుడు కాదు. అంటే ఒక పాపాత్మురాలైనటువంటి అధమాధమురాలైన స్త్రీకి పుట్టాడు నరుడు. వాడి కెపాసిటీ ఎంత, వాడి దగ్గర పరిశుద్ధత ఎక్కడుంది? స్త్రీకి పుట్టడంతోనే వాడు పాపాత్ముడు అయిపోయాడు, వాడు ఎప్పటికీ కూడా పరిశుద్ధుడు కాడు అని చెప్పి నల్లట పుస్తకం చెప్పిందిరా. స్త్రీని పాపాత్మురాలని చెప్పింది నల్లట పుస్తకం రా. భగవద్గీతలో చెప్పింది వక్రభాష అని చెప్పేసి దీంట్లో చెప్పింది దాచేస్తావా నా బట్ట?
మహాభారతం పదమూడవ అధ్యాయ పదమూడవ ఖండం పంతొమ్మిదవ వేదాస్.
ఏం చెప్పాడు ఒకసారి రెఫరెన్స్ మళ్ళీ చెప్తా, ప్లే ప్లే చేస్తాను. మహాభారతం పదమూడు పదమూడు కడు వీడిని ఊరగాయని ఊరబెడ ఉప్పు కారం వేసి ఊరబెడతా చూడండి, అట్లా చేయాలి ఈయన్ని.
మహాభారతం పదమూడవ అధ్యాయ పదమూడవ ఖండం పంతొమ్మిదవ వేదాస్.
పదమూడో అధ్యాయం పదమూడో గంట పంతొమ్మిది నలభై ఏం చూడాలి ఇప్పుడు నేను? ఇప్పుడు ఏ రెఫరెన్స్ చూడాలరా నేను? మహాభారతం పదమూడు పంతొమ్మిది అన్నాడు. ఎక్కడ ఎక్కడ పదమూడు పంతొమ్మిదిరా? bible లో ముప్పై మూడో అధ్యాయం ఎనభై ఎనిమిదో వచనంలో యేసు ఏసేసే వేసేసుకున్నారు అని చెప్తా నేను, చూసుకోమంట. ముప్పై మూడో అధ్యాయం ఎనభై ఎనిమిదో వచనం bible లో చూసుకోపో. ఈ ఇడిసిన బట్ట అంట ఈడంట hindu గ్రంథాల గురించి వ్యాఖ్యానం చేస్తాడంట ఈడు. మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు ఉంటాయనే విషయం తెలియదు, శ్రీమద్ భాగవతంలో పన్నెండు స్కందాలు ఉంటాయనే విషయం తెలియదు, బ్రహ్మవైవర్త పురాణంలో ఖండాలు ఉంటాయనే విషయం తెలియదు. వీడికి రెఫరెన్స్లు చెప్పడం చేతకాట్లేదు వీడికి.
మనుస్మృతి ఐదో అధ్యాయం నూట నలభై ఏడు నూట నలభై ఎనిమిది వచనాలు. Women should never be free, they must be under father or husband or sons. అందుకనే మన సంస్కృతిలో, మన దేశంలో స్త్రీలకు స్వాతంత్రం లేదు. తండ్రి తండ్రి పాలనలో అన్నా ఉండాలి, భర్త పాలనలో అన్నా ఉండాలి, కొడుకుల పాలనలో అన్నా ఉండాలి.
సరే, దీని గురించి చూద్దాం. ఈడు మనుస్మృతి దాకా ఎందుకు వెళ్తున్నాడు? అసలు మహాభారతంలో ఉంది అది. నస్త్రీ స్వాతంత్రమర్హతి అని చెప్పి ఉంది, చాలామంది ప్రచారం చేస్తూ ఉంటారు, చెప్తాగండి అది. మహాభారతం అనుశాసన పర్వం నలభై ఆరవ అధ్యాయంలో పితా రక్షతి కౌమారే భర్త రక్షతి యవ్వనే పుత్రాచ్చ స్థావిరే భావే నస్త్రీ స్వాతంత్ర్యమర్హతి. ఇది చాలామంది స్త్రీ అభ్యుదయవాదులు గభ్యుదయవాదులు కూడా నస్త్రీ స్వాతంత్ర్యమర్హతి అని hindutvam చెప్తుంది, స్త్రీలకు స్వాతంత్రం లేదని చెప్తుంది అని చివరిలో ఉన్న ఆ ఒక్క పదం పట్టుకుని ప్రచారం చేస్తారు. ఆ పైన ఏంటి? పితా రక్షతి కౌమారే, తండ్రి స్త్రీ చిన్నగా ఉన్నప్పుడు, బాల్యంలో ఉన్నప్పుడు తండ్రి రక్షించాలి. భర్త రక్షతి యవ్వన, యవ్వనంలో ఉన్నప్పుడు భర్త రక్షించాలి. పుత్రాచ్చ స్థావిరే భావే, పుత్రుడు వార్ధక్యంలో ఉన్నప్పుడు రక్షించాలి. ఎందుకని రక్షించాలి స్త్రీలని? ఆ పై శ్లోకంలో చెప్తున్నాడు చూడండి. మనువు స్వర్గానికి వెళ్తున్నప్పుడంట ఎనిమిది నుంచి పది శ్లోకాల్లో స్త్రీలను పురుషుల చేతుల్లో పెట్టి ఇలా అన్నాడు. అంటే ఒక తండ్రి కూతుర్ని అల్లుడి చేతిలో పెట్టి ఎలా అయితే అప్పగింతలు చెప్తాడో ఆ విధంగా మనువు స్త్రీలని పురుషుల చేతుల్లో పెట్టి వాళ్ళని ఎలా చూసుకోవాలో చెప్తున్నాడు. స్త్రీలు అబలలు, స్వల్ప వస్త్రాలతో తృప్తి పడేవారు, మంచి మనసు గలవారు, సత్యలోకాన్ని గెలవగోరేవారు, ఈర్ష్యాలువులు, అభిమానాన్ని కోరేవారు, కోపపరవశలు, పురుషులకు ఆత్మీయులు, బోళా మనుషులు, వారు గౌరవింపదగిన వారు, వారిని ఆదరించండి. ధర్మసిద్ధికి స్త్రీ జాతియే మూలం. మీ రతి సుఖాలు, పరిచర్యలు, నమస్కారాలు స్త్రీల అదుపులో ఉంటాయి. స్త్రీలు అంత విలువైన వారు కాబట్టి వాళ్ళని ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తూ ఉండండి. ఒంటరిగా, అనాథలుగా, బాధ్యత లేకుండా విడిచిపెట్టకండి. ఇప్పుడు దీన్ని వీడు తప్పుపడుతున్నాడంటే వీడి ఉద్దేశం ఏంటి? తండ్రి కూతుర్లని రక్షించాల్సిన అవసరం లేదు, వాళ్ళని విడిచిపెట్టేయచ్చు, వాళ్ళ దారిని వాళ్ళు బ్రతికేస్తారు, అంతే కదా. బాలికల్ని తండ్రి రక్షించాల్సిన అవసరం లేదు, రక్షించకూడదని చెప్తున్నాడు. యవ్వనంలో ఉన్నప్పుడు భర్త స్త్రీని రక్షించకూడదు, ఆమెను వదిలిపెట్టేయాలి. ఆవిడ ఏ కష్టంలో ఉన్నా, ఏ వెధవల బారిన పడినా వీడు పట్టించుకోకూడదు, అది చెప్తున్నాడు. అలాగే వృద్ధాప్యం వచ్చినప్పుడు తల్లిని విడిచిపెట్టేయాలి కొడుకు అని చెప్తున్నాడు praveen pagadala గారు. తండ్రి పిల్లల్ని రక్షించకూడదు, కూతురుని రక్షించకూడదు, భర్త భార్యను రక్షించకూడదు, కొడుకు వృద్ధురాలైన తల్లిని పట్టించుకోకూడదు అని చెప్తున్నాడు వీడు. వీడు స్టార్టింగ్లో ఏం చెప్తున్నాడు? ప్రభువా నిన్ను చూసుకోవాలంటే మా అమ్మలో చూసుకుంటానయ్యా. ఎందుకురా వద్దని చెప్తున్నావుగా? తల్లి వృద్ధురాలైనప్పుడు వదిలేయమని చెప్తున్నావు కదరా, మళ్ళీ ఓవర్ బిల్డప్ ఏంటి, నాటకం ఏంటి? యేసు కూడా చెప్పాడు కదా తల్లిదండ్రులను ద్వేషించమని.
అసలు ఈ విషయంలో ఇంకొకటి పాయింట్, మన అగ్ని లాజరస్ ప్రసన్నబాబు ఏమన్నాడంటే,
అమ్మ నీకు దేవత, అమ్మ నీకు దైవం, అమ్మను మించిన దైవం లేదటండి. మన మన కవులు కూడా రాసే పాటలు, ఎందుకంటే bible తెలియదు కదా కవులకి. bible తెలుసుంటే, సృష్టి పుట్టుక తెలుసుంటే, దేవుడు అనేవాడు అర్థమై ఉంటే, ఒరే దేవుడు రా మూలం అన్నిటికని చెప్పి ఉండేవాళ్ళు. అన్నిటిని ఇచ్చిన దేవుణ్ణి పక్కకు పెట్టి భూమి మీద దేవుని వల్ల కలిగిన వీళ్ళందరినీ ఏంటంటే దైవాలుగా మారుస్తున్నారు. ఏమండి, వంద దేవుళ్ళు కలిసి వచ్చినా అమ్మకి సాటరారట. ఏంటి అమ్మ అంత గొప్పదా? చంప చెళ్ళు మరిపించారు దౌర్భాగ్యులకి.
తల్లిని దైవం అంటే bible ఒప్పుకోదు, వాళ్ళు తాట తెస్తానన్నాడు. దాన్ని నేను కౌంటర్ కూడా చేశాను ఒక వీడియో. కాబట్టి మీ bible భావజాలం అది. తల్లిని దైవంగా చూసుకోవడం పక్కన పెడితే అసలు గౌరవంగా చూసుకోవడం కూడా ఒప్పుకోదు మీ నల్లటి పుస్తకం. దాన్ని ఫాలో అవ్వు, నువ్వు ఫాలో అవ్వు, మమ్మల్ని ఎందుకు దాని మీద రుద్దుతున్నావు? విడిచిపెట్టేయండి ఆడవాళ్ళని విశృంఖలంగా ఎట్లా పడితే అట్లాగా. కానీ ఇక్కడ hindutvam ఏం చెప్తుంది? రక్షించుకోవాలి స్త్రీ జాతిని. అంటే వీళ్ళ వక్ర భాషలు ఎలా ఉంటాయంటే ఒక విషయం చెప్తానండి. ఉత్తమం స్వార్జితం విత్తం, మధ్యమం పితురార్జితం, అధమం భాతృవిత్తం చ స్త్రీవిత్తం చ అధమాధమం. దీని ఒరిజినల్ మీనింగ్ ఏంటి? ఉత్తమం స్వార్జితం విత్తం అంటే తన సంపాదనతో జీవించేవాడు ఉత్తముడు. మధ్యమం పితురార్జితం, తండ్రి నుండి సంక్రమించినటువంటి ఆస్తిని అనుభవించేవాడు మధ్యముడు. అధమం భాతృవిత్తం చ, సోదరుల ధనంపై ఆధారపడేవాడు అధముడు. స్త్రీవిత్తం చ అధమాధమం, స్త్రీ ధనంపై ఆధారపడేవాడు అంటే సోదరికి చెందినటువంటి ఆస్తులని కోరేవాడు, భార్య సంపాదిస్తుంటే కూర్చుని తినేవాడు అధమాధముడు. ఇది ఒరిజినల్ మీనింగ్. ఈ praveen pagadala లాంటి వాళ్ళు చూసారనుకోండి, ఇది దీనికి ఏం చెప్తారు? చూసారా, సొంతంగా సంపాదించిన ధనమేమో ఉత్తమం అంట, తండ్రి ధనమేమో మధ్యమం అంట, సోదరుల ధనమేమో అధమం అంట, స్త్రీ ధనం మాత్రం అధమాధమం అంటున్నారు, స్త్రీ ధనాన్ని అవమానించారు, స్త్రీలను అవమానిస్తున్నారు అని వీడు వక్ర భాషను చెప్తాడు. అది వీళ్ళ నీచి బుద్ధి. అర్థమైందా? శుకబ్రహ్మ చెప్పాడు కదా, పాషాండ మతస్థులు పుడతారు, వేద విరుద్ధంగా మాట్లాడతారు, సమాజాన్ని భ్రష్టు పట్టిస్తారు, ఇలాంటి వెధవలో, ఇలాంటి వెధవన్నర వెధవలో పుట్టుకొస్తారు పాషండుల రూపంలో అని చెప్పి ఆయన చెప్పనే చెప్పాడు. ఎంతోమంది ద్రష్టలు ఋషులు దర్శించారు. భగవద్గీత ఎందుకు వచ్చిందంటే కలికాలంలో అజ్ఞానమే ప్రధానమైన శత్రువు కలికాలంలో. దానికి విరుగుడు జ్ఞానం. ఇది ఇచ్చెళ్ళాడు కృష్ణ పరమాత్మ వెళ్తూ వెళ్తూ. లేకపోతే మొత్తం సర్వనాశనమే. ఈ పాషాండ మతాన్ని ఎదుర్కోవాలంటే మరి ఈ జ్ఞానం ఉండాలి.
నీ రాజు, your king is different.
ఇవన్నీ చెప్పి ఇంత తేడా తేడాగా చెప్పేసి, నీ రాజు తేడా, నేను కొంచెం తేడా, నా రాజు కొంచెం తేడా అని సిగ్గు లేకుండా చెప్తున్నాడు.
ఆయన ఏమన్నాడు? అమ్మా అమ్మా.
అమ్మా అరే పగడాలుగా ఛాలెంజ్ రా, లైఫ్ టైం ఛాలెంజ్. యేసు bible లో అమ్మా అమ్మా అని దూడ అరిచినట్టుగా అరిచాడని నువ్వు చూపిస్తే బాంచత్ చూపిస్తారా. యేసు అమ్మా అమ్మా అని దూడ అరిచినట్టుగా అరిచాడని bible లో నువ్వు చూపిస్తే నేను క్రైస్తవం పుచ్చుకుంటుందా? ఏ ఉమెన్, ఇది ఒరిజినల్ ఇంగ్లీష్ bible లో ఉంది. తెలుగు ట్రాన్స్లేషన్లో అమ్మా అని సెంటిమెంట్ రంగరిస్తే అయిపోద్దా? అమ్మా అంటాం చేతకాలేదు ఆయనకి, నోరు రాలేదు అసలు, నోరు లెగలేదు. వేసుకుంటా మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఎపిసోడ్లో వేసుకుంటా, వస్తున్నా. Continue to be continued, non stop, దబిడి దిబిడే. మళ్ళీ కలుద్దాం.